హలో అండి, welcome to my channel. నేను రవ్వ లడ్డూలు చేస్తున్నాను. అవి ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి సింపుల్ మెథడ్ అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగాను. మనకి ఒక వన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఇవైతే నిల్వ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. చాలా బాగా అయితే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. దీనికోసం నేను వన్ గ్లాస్ గోధుమ నూక తీసుకున్నాను. కొబ్బరి చెప్పు ఒకటి తీసుకుని దాన్ని ఇట్లాగా ముక్కలుగా కట్ చేసేసి మిక్సీలో కొంచెం వాటర్ వేసుకుని కోర్సుగా ఆడేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇంకా వాటర్ ఏం వేయకుండా దీంట్లో ఇలా వేసేసుకుని కొంచెం ముద్దగా కలిపి పెట్టేసుకున్నాను అండి. కొబ్బరి గోధుమ నూకకు పట్టి తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుంది. దీన్ని ఇలా కలిపేసుకుని ముద్దలా కలిపేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసామనుకోండి, మంచి ఫ్లేవర్ వచ్చి చాలా బాగుంటుంది. తర్వాత దీన్ని ఇలా కలిపేసిన తర్వాత దీన్ని ఏంటంటే ఐదు నిమిషాలు అట్లా ఉంచేసి చిన్న పెనం కానీ మూకుడు కానీ తీసుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని మనం అట్టులా పెట్టుకుంటే బాగుంటుంది. అండ్ డ్రై ఫ్రూట్స్ వేస్తాం కదా, దీంట్లో ఏంటంటే నేను కొంచెం ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసి దాంట్లో జీడిపప్పు పిస్తా రెండు వేయించేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి కిస్మిస్ పళ్ళు ఉన్నా సరే మీరు వేసుకోవచ్చండి. ఇందులో కిస్మిస్ వేసుకున్న రవ్వ లడ్డూకి చాలా మంచి టేస్ట్ వస్తుంది కిస్మిస్ వేసుకున్నామంటే. ఆ నెయ్యి వేసాం కదా, దాంట్లోనే మనం కొబ్బరి రవ్వ లడ్డు పేస్ట్ని ఇందులో వేసి చిన్న అట్టులా వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. కొంచెం ఒక ఐదు నిమిషాలు మనం కాల్చామనుకోండి బాగుంటుంది. నేను అందులో ఒకటి వేసాను, ఈ పెనం మీద ఒకటి వేసాను అనమాట. ఇది కొంచెం కాలడానికి ఒక టూ త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకుని లైట్గా ఒక కాలిందా లేదా అన్నట్టుగా చూసుకుని వేసుకోవాలి. అది కాలిపోయిన తర్వాత పక్కన తీసి పక్కన పెట్టేసుకుందాము. నేను ఒక గ్లాస్కి ఒక గ్లాసు షుగర్ వేసాను. తర్వాత ఇందులోనే మూడు ఇలాచి వేసేసి ఫైన్ పౌడర్ ఆడేసి పెట్టుకున్నాను. మనకి వన్ గ్లాస్కి వన్ గ్లాసు సరిపోతుందండి, చక్కగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇందాక మనం ఆడి కాల్చి పెట్టాం కదా, అది వచ్చేసి ఇలా ముక్కలుగా తీసుకుని ఒకసారి మిక్సీలో కోర్సుగా పల్స్లో పెట్టి టూ త్రీ టైమ్స్ పల్స్ ఆడామనుకోండి మంచిగా వస్తుంది, పూస పూసగా వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందని. ఇలా వస్తే సరిపోతుంది. ఇది ఇప్పుడు మనం మిక్సీ ఆడి పెట్టుకున్నాం కదా పౌడరు, షుగర్ పౌడరు, దాంట్లోకి ఇది వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చేసిన తర్వాత మనం ఇందులోనే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని ఉండ చుట్టేసుకోవాలండి, అంతే. నేను మంచి టేస్ట్ అయితే వచ్చిందండి, జ్యూసీ జ్యూసీగా ఉంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. మనకి పూస పూసగా వస్తుంది, ఇట్లా రవ్వ లడ్డు టేస్ట్ వస్తుంది. అండ్ సత్యనారాయణ స్వామి ప్రసాదం చేసుకుంటాం కదా, ఆ టేస్ట్ కూడా వస్తుందండి. రెండు రకాల టేస్ట్లు వస్తుంది దీని అయితేను. సో చూసారా, ఉండలన్నీ చేసుకుంటే ఇలా వచ్చింది. ఒక పది నిమిషాలు మనం ఆరింది అనుకోండి, ఆరితే మంచిగా వస్తుంది, ఉండ కలర్ వచ్చింది, తర్వాత వచ్చేసి జ్యూసీగా ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.